హాయ్ అండి, ఈరోజు మనం ఈజీ మెథడ్లో నిమ్మకాయ పులిహోర అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనం ఒక గ్లాస్ అన్నాన్ని పొడి పొడిగా ఉడికించుకొని తీసి పెట్టుకోవాలండి, చల్లారనివ్వాల. వాటికి 2 నిమ్మకాయల రసం కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలా. 2 పచ్చిమిరకాయలు కూడా గీసుకొని పెట్టుకోవాలా. తర్వాత ఒక స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని దాంట్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయినాక దాంట్లో మనం పోపు దినుసులు అనేవి వేసుకోవాలి. ఈ నిమ్మకాయ పులిహోర వేడివేడిగా సర్వ్ చేసుకుంటే బాగుంటుందండి. బ్యాచిలర్స్ అయినా బాగా చేసుకోవచ్చు. ఈజీ మెథడ్లో చూపిస్తున్నానండి, ఒకసారి చూడండి. 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ పచ్చెనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసుకొని పల్లీలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. సిమ్ములో పెట్టుకుంటే బాగా వేగుతాయండి, కరకరలాడేటట్టు. బాగా వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకోవాలండి. ఆ ఎండుమిరపకాయను కూడా బాగా వేయించుకున్నాక కొంచెం పులిహోర అనేది బాగా టేస్ట్గా మారుతుందండి. ఒక స్పూన్ ఇంగువ, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత చిటపట్లాడేటప్పుడు కొంచెం దగ్గరగా వస్తే అవి బాగా పేలుతాయి. కొంచెం దూరంగా ఉండి వేయించుకోండి. తర్వాత దాంట్లో మనం వేగిన తర్వాత నిమ్మరసాన్ని కూడా వేయించుకుంటే దానివల్ల జలుబు అనేది రాకుండా ఉంటుందండి. వేడి వల్ల నిమ్మకాయని వేయించుకుంటే నూనెలో మనకి జలుబు అనేది రాదండి. 1 టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకోవాలి. వేయించుకున్నాక బాగా పప్పులు అవి వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకుంటే మనకి నిమ్మకాయ పులిహోర అన్నంలో కలుపుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి పసుపు కూడా వేసుకొని. ఇప్పుడు నిమ్మరసంలో గింజలు అవి తీసేసుకొని ఆ నిమ్మరసాన్ని కూడా ఆ వేడి బాండీలో వేసుకొని ఒకసారి కలయబెట్టుకుంటే మనకి నిమ్మకాయ పులిహోర అనేది టేస్ట్గా ఉంటుందండి. అంతేనండి. మనం ఇప్పుడు నిమ్మకాయ పులిహోర అన్నంలో కలుపుకుందామండి. అన్నంలో కలుపుకుంటే చక్కగా అటు ఇటు బాగా కలయబెట్టుకుంటూ ఉంటే ముద్ద లేకుండా పొడి పొడిగా అన్నం ఉడికించుకోవాలండి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక గ్లాస్ అన్నానికి మీకు సరిపడినంత సాల్ట్ వేసుకోండి.
వేసుకున్నాక ఇంకా బాగా పొయ్యి ఆపేసుకొని అది దింపుకోవాలండి. దింపుకున్న తర్వాత అన్నంలో కలుపుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, నిమ్మకాయ పులిహోర అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ ఇలా. Please like, share and subscribe friends. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాము. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నిమ్మకాయ పులిహోర అనేది ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి friends. Thank you for watching. Please like and subscribe.